పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు జరుగుతున్న యోగాంధ్ర కార్యక్రమాన్ని పిఠాపురం మున్సిపల్ హై స్కూల్ ఓబీఎస్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వందలాదిగా ప్రజలు పాల్గొన్నారు.
మీకు ఇప్పటిదాకా కని విని చూడని ఒక అద్భుతమైన ప్రదర్శన ఒక టూ మినిట్స్ ఇస్తాను. I request commissioner on the stage please. Municipal commissioner గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అండ్ చైత్ర మేడం గారు, డాక్టర్ ఆలీ, మీరు మీరు వెనక్కి కూర్చోండి. ఇప్పుడు చూడండి, కళ్ళకి గంతలు కడతాను. ఒక అమ్మాయికి ఇంట్యూషన్ థర్డ్ I లేస్తుంది. మీరు ఏమి రాశారో ఆ పేపర్ మీద చూపెడుతుంది. కమిషనర్ గారు ముందు రాస్తారు పేపర్ మీద, ఆయన నచ్చిన పేరు ఏదో ఒకటి రాస్తారు, ఎవరికి చెప్పరు. ఎలా ఒక కుర్ర లోపల రానుకొస్తారా చూడండి. ఇతను కళ్ళకి గంతలు కడితే చెప్పగలమో చూడండి. ఒకసారి బ్లైండ్ ఫోల్డ్ మీరు కూడా ఉండండి. ఓకే. రండి. చూడండి, ఇది కళ్ళు కళ్ళు మూసిపోతాయా లేదా? కళ్ళకి గంత కడితే చూడు, కనిపిస్తుందా? ఇవెన్ని వేలు బాగున్నాయి, కరెక్ట్గా చెప్పాడు, కనిపించకపోయినా సరే. వెరీ గుడ్, కనిపిస్తుందా? Thank you. చూడండి, ఈ అమ్మాయి పేరు మోక్ష. ఆర్ట్ ఆఫ్ లివింగ్ లో థర్డ్ I అని లేచిపోద్ది. కళ్ళకి గంతలు కట్టి ఏది రాసినా చెప్పేస్తారు, ఏ వస్తువులు ఐడెంటిఫై చేసినా చెప్తారు. కానీ అందరి చేత చేయించలేను కాబట్టి నేను రిక్వెస్ట్ చేసి వాళ్ళ వాళ్ళ మదర్ని అమ్మాయిని తీసుకొచ్చి చేపిస్తున్నాను. I request our municipal commissioner గారు వచ్చినారు. మీరు ప్యాడ్ మీద మీకు నచ్చిన ఇంగ్లీష్ స్పెల్లింగ్ రాయండి. Give the pad. చూడండి, క్లోజ్ your eyes. కొంచెం బ్లాక్ లెటర్స్ లో విడివిడి అక్షరాల్లో రాయండి. తెచ్చాను అన్ని, మీరు ఏదైనా రాయండి. Madam please, you also witness it. పైకి రండి Chaitra madam on the stage, doctor Ali on the stage please. ఇంకా మెడికల్ నీరజ మేడం గారు రండి, చూడండి, విట్నెస్ చేయండి. I request doctor Neeraja to on the stage. Madam please on the stage. నేను హైయర్ ఆఫీసర్ మర్చిపోయినా రండి. మీరు ఏదైనా బ్లాక్ లెటర్స్ లో పెద్దవి రాయండి. ఓకే, మీ ఇష్టం, ఏది రాసినా పర్వాలేదు. ఓకే, ఇక్కడ చూడండి, మేడం గారు ఒకటి రాశారు. ఎవరు చదవకూడదు, మాట్లాడద్దు, మీరు పట్టుకోండి సార్. మోక్ష. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. I request all the officers to come and watch it. చూడండి, చదువుతారు అక్కడ ఏం రాసిందో. Officers please witness it.
P I T H A P U R A M.
Pithapuram అని రాశారండి కమిషనర్ గారు.
పిఠాపురం అంటే it's wonder, అద్భుతం. ఆ అమ్మాయి మేధాశక్తికి దేవుడిచ్చిన వరం.
I request one more writing to doctor Ali. చూడండి, ఇంకో టెస్ట్ బ్లాక్ లెటర్స్ లో రాయండి. డాక్టర్ అలీ గారు రాస్తున్నారు. Next I request Neeraja madam to write something. చూడండి, మీకు ఎక్కువ చేయను. ఇది ఆర్ట్ ఆఫ్ లివింగ్ లోనే ఉంటది. రవిశంకర్ గురుదేవ్ ఇచ్చిన మ్యాజిక్. ఆ థర్డ్ I లేచిపోతుంది అనమాట, ఎవరికి రాదు.
Y O G A
yoga కరెక్టా? రాస్తారు, రాస్తారు. Last and final will do it. చూడండి, this is the process. Third eye లేచిపోతుంది. థర్డ్ I అంటే భృకుటి స్థానంలో ఉన్నది. ఇది ఆర్ట్ ఆఫ్ లివింగ్ లో మాత్రమే దొరుకుతుంది. ఐదు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలు ఉన్న పిల్లలు ఎవరైనా ఉంటే నా నెంబర్ నోట్ చేసుకుని నాకు కాల్ చేయొచ్చు. వాట్సాప్ లో మెసేజ్ పెట్టాలి. పెడితే నేను మీ పిల్లల్ని కూడా టూ డేస్ లో తయారు చేస్తాను.
C D K L.
చూడండి, రాసిందంతా చదివేశారు. కళ్ళు మూసుకుని మీకు ఏదైనా చేసేస్తారు వాళ్ళు, మామూలుగా కాదు. Big her big clap to Moksha, bless her to achieve more and more things. ఇంకా ఇలాంటి అనేకం చేయాలి.
సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.
Ready ready smile smile.
Yoga day సందర్భంగా పిఠాపురంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి బ్రహ్మకుమారీస్ తరఫున మెడిటేషన్ క్లాస్ చేయడం కోసం వచ్చాము. ఇప్పుడు యోగా డే ద్వారా శారీరకంగా ఆసనాలు, ప్రాణాయామం మొదలైనటువంటి నేర్పించారు. ఈ బ్రహ్మకుమారీస్ రాజయోగ ట్రైనింగ్ సెంటర్ ద్వారా మెడిటేషన్ ఎలా చేయాలి, మెడిటేషన్ ద్వారా మానసికంగా మన మనసును ప్రశాంతంగా, శారీరక ఆరోగ్యంతో పాటు ఆంతరిక ఆరోగ్యాన్ని మనం ఏ విధంగా పెంపొందించుకోవాలనేటటువంటి విషయాలు ఈ యోగాతో పాటు మెడిటేషన్లో నేర్పించడం జరుగుతుంది. ఈ మెడిటేషన్ ద్వారా మైండ్కి పాజిటివ్ థాట్స్ ఆ విధంగా మనం డెవలప్ చేసుకుంటూ నెగిటివ్ నుండి మనం ఏ విధంగా మనం అవాయిడ్ అవుతూ పాజిటివ్ థింకింగ్లో ఇన్నర్ హెల్త్ని మనం ఏ విధంగా డెవలప్ చేసుకోవాలనేది నేర్పిస్తారు. ఓం శాంతి.